ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానంబున మునిగియున్న నాయంధరాహిత్యము సుజ్ఞానంబున BHODHA చేయు నా శిఖీ కర్పూరము ప్రజ్ఞాన లక్షణానంద స్వామి నా బంధంబులను గురించి నాకాజ్ఞాపించిన యతల్ గురైచకం పాదాంబుజంబిప్పును. అస్మద్గురు శ్రీ నిర్మలాంబ శ్రీ ప్రజ్ఞాన లక్షణానంద స్వామి వారిని హృదయపూర్వకంగా దృష్టించుకుని సభాధ్యక్షులు కృష్ణమూర్తి అన్నయ్య గారికి, ఉపాధ్యక్షులు జగపతిరావు అన్నయ్య గారికి, సత్యనారాయణ అన్నయ్య గారికి, అలాగే గోపాల్ బాబు గారికి, గోపాల లక్ష్మణ ప్రభు గారికి, సభలో ఉన్నటువంటి అందరికీ కూడా ద్వాదశ సాష్టాంగ నమస్కారాలు. శ్రీ నిర్గుణానంద వీరంచెట్టి వీరంచెట్ట అనేవారు గురుతుల్యుడు. ఆ స్వామికి కూడా మేము కొన్నాళ్ళు సేవ చేసుకున్నాము. ఆయన కపటము లేనటువంటి స్వరూపంతో చక్కని బోధలు వెదజల్లేవారు బయట వీరంచెట్టారు వారు. అట్లాగే వారి శిష్యులు శ్రీ నిర్భయానంద గిరిజ సత్యదాస్ భాగవతారు అంటే సింహజాతి. ఇంకా అడవిలో ఉన్నటువంటి సింహము ఏ విధముగా అయితే సకల జంతువులు కూడా గడగడలాడిపోయే సింహం ఉంది, అదేవిధంగా వాగ్దాటితో హరికథా పితామహుడు కనుక ఆ స్వామి చెప్పే వాక్చాతుర్యము సకల శాస్త్రాన్ని కూడా తన గాబులను దాటినటువంటి మహనీయుడు శ్రీ నిర్భయానంద గిడ్ల సత్యదాస్ భాగవతారు గురుతుల్యులు. వారికి ద్వాదశ నమస్కారం అర్పిస్తూ సభలో ఉన్న పెద్దలందరూ కూడా ప్రతి వారు కూడా తమ అమూల్యమైనటువంటి విషయములను కపటము లేకుండా వ్యక్తం చేశారు. ప్రతి వారి వాక్యము కూడా యథార్థమే. ఎరుకను కల లోపల నేను అరుదెంచితి, నేల ఎరుదెంచితిని, ఎరుక జన నేను ఎరుక తగని వారు మనుషులు ఎరిగేటి కొరకు గ్రంథములు చేస్తే నెరిగే ఈ వరకు గురు బోధంతను గనక నరులారా చేకుంటే ఎరుకనే కలజోని నెరుగును నిలువ దాన్ని తిరిగేటి కొరకు గ్రంథము చేస్తే నెరిగే ఈ వరకు అని మనకి కృష్ణ ప్రభువు వారు సభా విజ్ఞాపనలో చదివించి ఉన్నారు.
కొంచెం హెల్ప్ చేయండి.
గుర్తెరిగే శరీరము మనలో ఉన్నటువంటి మూలములేని గుర్తెరిగే శరీరం అనేటువంటి జ్ఞానము అన్నవండి, తెలివి అన్నవండి, గుర్తు అన్నవండి. ఈ యొక్క తెలివి మనలో ఉండబట్టి మనం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు జీవిత అంత్యం వరకు కూడా ఈ దేహమునే క్షేత్రమునందు క్షేత్రజ్ఞుడనే నేననే ఈ గుర్తిరిగే శరీరము ఉండి సకల కర్మలకు కూడా అధిష్టానమై వ్యవహరిస్తూ ఇది ఏ తార్కాణమై, ఇది ఏ పాపపుణ్యములకు మూలమై, సంకల్ప వికల్పములకు ఆధారమై సకల కర్మలకు ఆధ అధిష్టానమై ఉండి వ్యవహరించేటువంటిది ఈ గుర్తెరిగే శరీరము. దీనికే సకల గ్రంథాల నుండి సకల మతాల నుండి ఏమైనా కానీ సమస్తము అండపిండ బ్రహ్మాండ బాండాలన్నిటినీ కూడా ఈ గుర్తెరిగే శరీరం అని ఈ దేహము నుండి సకల కర్మలకు ఆధారభూతమై వ్యవహరిస్తున్నటువంటి ఏదైతే ఉన్నదో దా అది అనేకమైన విశంతీభావము చేతను విశదీకరింపబడి సకలానికి కూడా మూలాధారమై దాన్ని ఎక్కడ లేక చేస్తారో అని దాన్ని అదే కోరుకుంటూ ఇంతకు మిక్కిలి ఏమీ లేదని జనుల్ని నమ్మింపజేస్తూ ఉండేటువంటి ఏదైతే ఉన్నదో అది మూలం లేని గుర్తెరిగే శరీరం. అయితే అందరూ కూడా సకల మతాల వారు కూడా ఇదే వాస్తవమని నమ్మి ఉన్నారు అని ఇప్పటి వరకు చెప్పారు. అయితే ఇక్కడ వచ్చేటప్పుడు దీన్ని ఏమంటున్నారు అంటే ఈ గుర్తెరిగే శరీరం అని ఏ జ్ఞానం అయితే తెలివి అయితే మనలో ఉండి తెలుసుకుంటుందో ఆ తెలివిని కలగా మనకి నిరూపణ చేస్తున్నారు ఇక్కడ మనకి.
కళ అనగా కనేది మేల్కను చూస్తే లేకుండా పోయినప్పుడు కళ పోతుంది. మేల్కను చూస్తే కళ తనంత తానే లేకుండా పోతుంది. అట్లాగనే ఇప్పుడు మనము ఈ గుర్తెరిగే శరీరం అనే ఈ సకల విధములైన సంపూర్ణ సంసారము కూడా ఏ గుర్తు చేతనైతే నీవు గుర్తెరుగుతుంటివో ఆ గుర్తులు గురుకన్ను చేత నేర్చుకోవాల్సింది మనం. గురుతలు కళలో నాదీనరులు ఊరికే వచ్చి పొంది లయముగ స్థితులను వర కన్నేలను దాంచి గురువరసే నేర్చుకుంటే గురుతుండరన్నా, ఆ పై మాట నెరిగేదేదన్నా. ఎరుకొక్క ఉంటేనే ఏ పాటు ఉండు, ఎరుకొక్క చేరితే ఏ పాటు చేసేటి గురుతుండరన్నా, ఆ పై మాట నెరిగేదేదన్నా అని మనం కలిసి చెప్తున్నారు కలిపుండవు. ఈ గుర్తెరిగే శరీరం కదా మనం మనం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు జీవిత అంత్యం వరకు కూడా ఈ దేహమనే క్షేత్రములో క్షేత్రజ్ఞుడై ఉండి సకల కర్మలకు మూలాధారమై మూలాధారమై ఉండి రూపాలనే ఈ కర్మలు అనగా కోరికలను ఉద్భవం, కామక్రోధాలు అనే కోరికలు ఉద్భవింపజేసుకుంటూ దాంట్లోనే పరి పరిమితమై సుడిగుండములో పడినటువంటి చెత్త కదా ఏ విధముగా అవుతే సుడిగుండముతో పాటు తిరుగుతూ ఉంటామో అదే విధముగా ఈ జ్ఞానం అనేటువంటి ప్రక్రియ ద్వారానే ఈ కర్మ నాటిని కూడా వెంబడింపజేసుకుంటూ తద్వారా పుణ్యపాపములని విచక్షణ స్వభావంతో విభజన చేసుకుంటూ అనేకత్వములు పొంది ఉంటుంది. అట్టి దాన్ని ఇప్పుడు ఏం చేయాలి? ఇది శాశ్వతము కాదు, అశాశ్వతము. ఏది? శరీరము కాదు. శరీరం అశాశ్వతము అని అద్వైతులు ఎప్పుడో చెప్పారు. కానీ ఇదేమి అశాశ్వతం అంటున్నారంటే నీకు ఆగంతకంగా స్వప్నంలో నిద్రావస్థలో మెలకు ఏ విధంగా వచ్చే వస్తుందో మేలుక సుషుప్తి లోపల నేలేలం తలకదాని ఏ తెంచునో గుర్తు ఆయేల బయలు లోపల వాలాయం తలకదాని వచ్చును అయన్నా వచ్చి హెచ్చి చచ్చును అయన్నా అంటారు మనకి కలిపోగలరు. అందుచేత నిద్రలో మెలకు ఎవరు రమ్మన్నారు? తనంతట తానుగానే వచ్చింది. అట్లాగే నీలో గుర్తెరిగే శరీరంలో ఒక విధమైన సంకల్పం వస్తుంది. ఆ సంకల్పం దేని వల్ల వస్తుంది అంటే రూపాలైనటువంటి జగము కలుగుతుంది. ఇదేమిటి అంటే కండ.
జగము వలన ఇది వస్తువు కనుక దీన్ని చూసిన వలన నీలో దీని యొక్క స్వరూపము, దీని యొక్క నామము, దీని యొక్క క్రియ నువ్వు ఎరుగుదువు కనుక ఇది దండాన్ని పేరు పెట్టుకున్నావు. తెలుసుకుంటున్నావు కదా. ఏ జ్ఞానం చేత తెలుసుకుంటున్నావు? ఆ జ్ఞానంలో లోపం ఉన్నదా? ఆ జ్ఞానం సనాతనంగా ఉంటుందా? నిద్రపోయినప్పుడు ఈ జ్ఞానం ఎక్కడికి వెళ్ళినది? స్వప్నము కంటున్నప్పుడు ఎక్కడ ఉన్నది? జాగ్రత్తలో ఏ విధమైనటువంటి ఈ యొక్క ఈ జీవితం అనే కళలో వ్యవహరిస్తున్నది అని దీన్ని విచారం, దీన్ని నిజ విచారం చేసుకుంటే అప్పుడు సద్గురు ముఖత ఆ పాదార విందముల వద్దకు ఎప్పుడైతే మనం చేరామో అప్పుడు ఏం చేస్తారు? దాన్ని వివరణంతా సంపూర్ణంగా దానిలో అంతా కూడా గురుమూర్తి విశదీకరించి ఇది పోయే విధానం ఏమో చెబుతారు ఆయన. అందుకొరకు మనం ఇక్కడికి వచ్చాం. అది పోయే విధానం, అది మేల్క అనే గురు మేల్కను లెగ్గొడతారు. ఇప్పుడు నిద్రపోతున్న వ్యక్తిని మనం లెగ్గొడతాం, మన పాప కానీ పిల్లలు కానీ, అమ్మ లెగమ్మ లెగమ్మ అని వాళ్ళు నిద్రలోంచి మెలకువలోకి వస్తారు కదా. అట్లాగనే మీ స్వరూపం ఇది కాదు దాని గురుమూర్తి మేలుకొలుగుతారు ఇక్కడ. ఆ మేల్కను మేల్కొంటే మనము ఈ ఇది నిజము కాదు, దీనికి మూలం లేదు. దేనికి మూలం లేదు? శరీరానికా? కాదు. శరీరానికి మూలం మన తల్లిదండ్రులు ఉన్నారు. ఇందులో వచ్చే విధానం ఈ గుర్తెరిగే తనువులకు మూలం లేదని మనం గురుముఖత ఎరిగితే ఇది లేనిది, ఇది లేనిది, ఇది లేనిది అని ఎరిగితే శరీర ఆ పై నుండి ఎట్లందు వినరా. అది దాన్ని చెప్పడానికి మనం అది బయల పరిపూర్ణమా? గుర్తెరిగే శరీరం ఏమీ లేదని చెప్తున్నప్పుడు, నీలో ఉండి తెలుసుకునే తెలివి ఏమీ లేదని చెప్తున్నప్పుడు నువ్వేమేమి పేరు పైగా పేరెప్పుడు లేక మనము గట్టుల చేతం పేరాయ బయలుకిప్పుడు పోరా నీవు నేను వృషని పోతే చాలు. జై సద్గురు మహారాజుకి.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.